కొంతమంది డబ్బు సంపాదన కోసం ఎన్ని రకాలుగా అడ్డదారులు ఉంటే అన్ని మార్గాలను వెతుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఒక పక్కేమో తినే తిండిని కల్తీ చేస్తూ అడ్డదిడ్డంగా డబ్బులు సంపాదిస్తున్నారు. మరికొంతమంది లావిష్గా స్పాలని, వెల్నెస్ సెంటర్ అని, మసాజ్ సెంటర్లని పెట్టి అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మార్చుకుంటున్నారు. ఇది ఒక రకమైన హైటెక్ వ్యభిచారానికి తెరలేపారు. ఒకప్పుడు మెట్రో నగరాలైనటువంటి ముంబై, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఇలాంటి పెద్ద పెద్ద నగరాలకే పరిమితమైనటువంటి ఇటువంటి మసాజ్ కేంద్రాలు ఇప్పుడు విశాఖ నగరంలో కూడా విచ్చలవిడిగా పెరిగిపోయాయి. ఎక్కడ చూసినా సరే ఇలాంటి స్పా సెంటర్స్ అని, మసాజ్ సెంటర్స్ అని, ఇంకా వెల్నెస్ సెంటర్స్ అని ఇలా రకరకాల పేర్లు పెట్టి లోపల ఇంటీరియర్ ఖరీదైనటువంటి ఇంటీరియర్ ఏర్పాటు చేసుకొని చాలామందిని ఆకట్టుకుంటూ యువకుల్ని వాళ్ళతోటి లోపల కొంత సర్వీస్ ఇస్తున్నామని చెప్పేసి ఆ సర్వీస్లో అసాంఘిక కార్యక్రమాలు కూడా తెరలేపారు. ఇటీవల కాలంలోనే పోలీసులు టాస్క్ ఫోర్స్ సిబ్బంది జరిపిన దాడుల్లోని అనేకమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ మసాజ్ సెంటర్ పేరుతోటి చాలామంది మసాజ్ కాకుండా అక్కడ లోపల అసాంఘిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారని చెప్పేసి, అలాగే స్పా సెంటర్స్లో కూడా ఇటువంటివే అన్ని కార్యకలాపాలు చేస్తున్నారు. ఇంకా వెల్నెస్ సెంటర్స్ కూడా ఫిజియోథెరపీ చేస్తామని చెప్పేసి అని, లేకపోతే మీకు ఆ నొప్పులు ఉన్నాయి, మీకు ఈ నొప్పులు తగ్గిస్తామని చెప్పేసి అని లోపలికి వెళ్ళిన తర్వాత చివరికి అంతా కూడా మళ్ళీ అసాంఘిక కార్యక్రమాలే. అక్కడ జరిగేదంతా కూడా ఒక హైటెక్ వ్యభిచారం. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇప్పుడు విశాఖ కేంద్రంగా చాలా విచ్చలవిడిగా జరుగుతున్నాయి. విశాఖ నగరంలోని దాదాపుగా 70 నుంచి 100 వరకు కూడా చాలా పెద్ద పెద్ద స్పాలు, వెల్నెస్ సెంటర్స్, మసాజ్ సెంటర్స్ ఉన్నాయి. వీటన్నిటిలో కూడా కేవలం వాళ్ళు పెట్టిన పేరు బోర్డు ఒకటి, లోపల జరిగే తీరు ఒకటి. దీనికోసం వాట్సాప్ల ద్వారాగా విటులను ఆహ్వానిస్తున్నారు. అంటే మీ యొక్క యువకుల్ని ఎక్కువగా ఇతర ప్రాంతాల నుంచి వీకెండ్స్ వైజాగ్కి చాలామంది బయట ప్రాంతాల నుంచి ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. తూర్పుగోదావరి జిల్లా, హైదరాబాద్, ఇంకా వెస్ట్ గోదావరి, అలా ఇంకా చుట్టుపక్కల విజయనగరం, శ్రీకాకుళం వంటి ప్రాంతాల నుంచి చాలామంది ఎంజాయ్మెంట్ కోసం విశాఖ నగరానికి వస్తుంటారు. అలా వచ్చిన వారిని వీళ్ళు ఒక్కసారి వస్తే వాళ్ళు నెక్స్ట్ టైం పదే పదే వచ్చేలాగా టార్గెట్ చేస్తూ వాళ్ళకి మెసేజ్ పంపిస్తూ మా దగ్గర ఈ సర్వీస్ ఉంది, ఆ సర్వీస్ ఉందని చెప్పేసి అని ఒకదాని తర్వాత ఒకటి వాళ్ళకి మెసేజ్ చేస్తూ వాళ్ళని ఆకట్టుకోవడం, దాని ద్వారాగా వాళ్ళని అక్కడ రప్పించుకోవడం, వాళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్కసారి విజిట్కి కొన్ని వేల రూపాయలు గుంజేయడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలోని ఇటువంటి మరి ఎక్కువగా వెలుగు చూడడానికి కారణం ఏంటంటే ఈ వెల్నెస్ సెంటర్లు, ఫిట్నెస్ సెంటర్లు, ఇంకా ఏంటంటే స్పాలు, మసాజ్ సెంటర్లు బాగా ఎక్కువ పెరిగిపోవడంతో వాళ్ళ వాళ్ళకే కాంపిటీషన్ బాగా పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో ఒకరంటే ఒకరు పడకంట ఉండడంతో కొంతమంది వాళ్ళ మీద వాళ్ళే ఇన్ఫర్మేషన్ పోలీసులకు సమాచారం ఇచ్చుకోవడం, రైళ్లు చేయించడం లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ విధంగా ఇటీవల జరిగిన దాడుల్లోని అప్పటికి ముగ్గురు మసాజ్ సెంటర్లు, స్పా సెంటర్ల మీద పోలీసులు టాస్క్ ఫోర్స్ సిబ్బంది దాడులు చేశారు. వాళ్ళల్లోని గత నెల అంటే జూలై 17వ తేదీన విశాఖ నగరంలో రామాటాకీస్ సమీపంలోనే మినీ థాయ్ స్పాలో దాడులు చేశారు. అందులో ఒక యజమాని, ఒక విటుడిని, 5 యువతులను కూడా అదుపులోకి తీసుకున్నారు. అదేవిధంగా మళ్ళీ అదే జూలై 18వ తేదీన ద్వారకా నగర్ లావిస్ థాయ్ స్పాలోని 4 యువతులు, ఒక నిర్వాహకుడు, 2 విటులను అరెస్ట్ చేశారు. తాజాగా నిన్న అంటే MVP colony sector 1లో యాక్షన్ బ్యూటీ జోన్ సెంటర్పై టాస్క్ ఫోర్స్ సిబ్బంది దాడులు నిర్వహించారు. దీంట్లో 2 నిర్వాహకులు, 2 విటులను అరెస్ట్ చేయడం జరిగింది. 6 యువతులను MVP పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా, ఈ యువతులను కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అంటే ఎక్కువగా ముంబై, గోవా, థాయిలాండ్, ఇంకా అలాగే కర్ణాటక, Telangana ఇలాంటి ప్రాంతాల నుంచి యువతల్ని ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్పి తీసుకొచ్చి ఇక్కడ ఇటువంటి అసాంఘిక కార్యక్రమాల్లో రొచ్చులో దింపుతున్నారు వాళ్ళందరినీ కూడా. అంటే ఎక్కువగా జీతం వస్తుంది, కేవలం కొద్ది రోజులు పనిచేసి మళ్ళీ ప్రాంతానికి వెళ్ళిపోవచ్చు అని ఆశ చూపి వాళ్ళ అమ్మ యువతల్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ విధమైనటువంటి వ్యభిచారంలో దింపడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇటీవల విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ప్రత్యేకంగా పోలీసులకి, టాస్క్ ఫోర్స్కి ఆదేశాలు ఇవ్వడంతో వరుసగా ఒక్కొక్క వాటిపై దాడులు చేస్తున్నారు. ఇటీవల ఖరీదైన హోటల్స్ మీద ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించారు. అక్కడ కూడా చాలా భారీ ఎత్తున తప్పులు అన్నీ కూడా బయటకు వెలుగు చూసాయి. ఎందుకంటే ఇప్పుడు వరకు మనం రోడ్ సైడ్ ఉన్నటువంటి హోటల్స్ దగ్గరే మనం చాలా ఫుడ్ అది నాణ్యత ఉండదని చెప్పి అనుకున్నాం. కానీ ఖరీదైనటువంటి ఆల్ఫా హోటల్ లాంటి వాటిల్లో కూడా 15-20 రోజులు నిలవ ఉండిపోయినటువంటి ఫుడ్ పెట్టడం చూసాం. ఇప్పుడు అదే విధంగా అదే మాదిరిగా ఇప్పుడు ఈ spa centre, massage centre, wellness సెంటర్లో కూడా వ్యభిచారం నిర్వహించడం వెలుగులోకి వచ్చింది. లోపల వాళ్ళ దగ్గర ఎక్కడికక్కడ కండోమ్స్ కూడా ఎక్కువగా దొరికాయి. అంటే ముందు వీటిని వాళ్ళు ఏ విధంగా ఆహ్వానిస్తారంటే మసాజ్ చేస్తామంటారు, మసాజ్తో ఆగరు. ముందుగా యువకుడితో మసాజ్ అంటారు, తర్వాత లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళతో పరిచయం పెరిగిన తర్వాత వాళ్ళకి నమ్మకం కలిగితే మా దగ్గర యువతలు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మసాజ్ చేపిస్తామని చెప్పేసి అని ఎవరైతే వస్తారో కస్టమర్ వాళ్ళని కాస్త ఆశ కలిగిస్తారు. ఆ మసాజ్ దాకా ఆగదు. ఆ తర్వాత వారితో అక్కడ లోపల వ్యభిచారం కూడా దారితీస్తుంది. అక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఇంకా బాతింగ్ ఫెసిలిటీ కూడా లోపల ఉంటుంది. ఇలా ఇలా అన్నీ కూడా లోపల రకరకాల ఫెసిలిటీస్ ఇచ్చి కొన్ని వేల రూపాయలు ఒకసారి ఒక కస్టమర్ వస్తే కొన్ని వేల రూపాయలు గుంజే పరిస్థితి కనిపిస్తుంది. సో వీటికి ఇప్పుడు ఫుల్ స్టాప్ చెప్పాలని చెప్పి విశాఖ పోలీసులు నడుం బిగించారు. ఎక్కడికక్కడ సమాచారం వచ్చిన మేరకు టాస్క్ ఫోర్స్ పోలీసులతో దాడులు నిర్వహిస్తున్నారు. తాజాగా ఇప్పటికీ 3 స్పాలు ఈ వెలుగులోకి వచ్చాయి. వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలన్నీ కూడా బయటపడ్డాయి. ప్రస్తుతం ఇప్పుడు వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. త్వరలో మరిన్ని స్పా సెంటర్స్ మీద కూడా దాడులు చేస్తామని చెప్పి పోలీసులు చెప్పడం జరుగుతుంది. ఇది తాజా విశాఖలో ఉన్నటువంటి సమాచారం.
కెమెరా పర్సన్ మౌలనతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.